Praise the lord. ఈరోజు మనం ఇజ్రాయెల్ దేశంలో ఉన్న Masada National Park అనే ప్రదేశానికి వెళ్తున్నాం. ఇది మసాదా అనే ప్రాంతంలో ఉన్న ఒక బలమైన కోట. ప్రపంచ చరిత్రలో ఇది ఒక అద్భుతమైన స్థలం. ఎడారి మధ్యలో ఉన్న ఒక కొండపై నిర్మించబడిన కోట ఇది Masada National Park. Israel యూదా ఎడారి మధ్యలో మృత సముద్రానికి సమీపంలో ఉన్న ఈ మసాదా కోట క్రీస్తు పూర్వం 37 నుండి 31 సంవత్సరాల మధ్య కాలంలో హేరోదు the great నిర్మించిన ఒక శక్తివంతమైన కోట. ఈ కోటలో ఉన్న ప్రాకారాలు, జలాశయాలు, సైనిక స్థావరాలు మరియు స్నానాల గదులు అప్పటి శిల్పకళను ప్రతిబింబిస్తాయి. ఈరోజు మసాదా కొండపైకి చేరడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పాదయాత్ర, మరొకటి కేబుల్ కార్. కేబుల్ కార్ ద్వారా ప్రయాణం సుమారు 3 నుండి 5 నిమిషాల మధ్య కాలంలో ఈ కొండ శిఖరానికి తీసుకువెళ్తుంది. ఈ ప్రయాణంలో ఇక్కడ ఉన్న ఈ చుట్టుప్రక్కల ప్రదేశాల అందాలను ఆస్వాదించవచ్చు. మసాదా శిఖరానికి చేరుకున్న తర్వాత అక్కడ శిల్పాలు, ప్రాచీన నిర్మాణాలు మరియు చరిత్రను మనం ఎంతో ఆస్వాదించవచ్చు. ఇది యూదా ప్రజల ధైర్యం, త్యాగానికి చిహ్నంగా నిలిచింది. మసాదా నుండి సూర్యోదయాన్ని చూడడం ఒక అద్భుతమైన అనుభవం. క్రీస్తు శకం 66-73 సంవత్సరాల మధ్య కాలంలో యూదులు రోమా సైన్యంపై తిరుగుబాటు చేశారు. ఆ సమయంలో రోమా సైన్యం నుండి తప్పించుకొని పారిపోయి 960 మందికి పైగా యూదులు ఇక్కడికి వచ్చి ఈ కొండ మీద ఆశ్రయం పొందారు. యూదులు ఇక్కడ ఉన్నారని తెలుసుకున్న రోమా సైన్యం ఈ కొండ వద్దకు వచ్చి ఈ కొండను చుట్టుముట్టి ముట్టడి వేశారు. రోమా సైన్యం ఈ కొండపైకి చేరడానికి సుమారుగా 2 సంవత్సరాల కాలం పట్టింది. అంటే ఈ కొండపై ఉన్న కోట ఎంత పగడ్బందీగా నిర్మించబడిందో అర్థం చేసుకోవచ్చు. చివరికి రోమా సైన్యం ఈ కొండ మీదకి చేరుతున్నారు అనే సమయంలో రోమా సైనికులకు సజీవంగా దొరికిపోయే కన్నా ఈ కొండపైనే మనం ఆత్మహత్య చేసుకోవడం మంచిది అని భావించిన యూదులు ఒకే రాత్రి 960 మందికి పైగా ఈ కొండపైన ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దాని పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ కొండ మీదకి వచ్చి వారి గాథ విన్నప్పుడు మన మనస్సు ఎంతో భావోద్వేగానికి గురవుతుంది. ఈ కొండ యెరూషలేముకి 100 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ఇక్కడికి టూర్కి వచ్చే అందరూ ఈ కొండను చూడడానికి, ఈ Masada National Park, మసాదా అనే ఈ కోటను చూడడానికి ఇక్కడికి రాలేకపోతూ ఉన్నారు. కానీ సెప్టెంబర్ టూర్లో ఈ ప్రాంతాన్ని కూడా మేము చూపించబోతూ ఉన్నాం. సెప్టెంబర్ నెలలో మీరు మాతో కలిసి టూర్కి రావాలంటే వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉందని గమనించండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన ప్రదేశాలు మీరు చూడాలంటే మీరు తప్పకుండా మాతో కలిసి టూర్కి రావాల్సిందే. ఇప్పటికే కొంతమంది ఫోన్ చేసి వారి టికెట్లను రిజర్వ్ చేసుకున్నారు. మీరు కూడా మాతో కలిసి రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. Praise the lord. Me brother Benhur Babu.